ఈ వీడియో చాలా స్పెషల్, ఎందుకంటే తంగేడు పూల కోసం మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ అడవికి వెళ్ళి మరీ తెంపుకొని వచ్చినాం.
ఎన్ని రోజులకి ఇంటి బయటికి వచ్చింది మానుషమ్మ. ఎన్ని డేస్ అయింది?
ఫిఫ్టీన్ డేస్ అయింది.
ఫిఫ్టీన్ డేస్ నుంచి వెళ్ళి రూమ్లోనే ఉన్నావు కదా బంగారు తల్లి. గుడికి వెళ్దాం దా first. Come baby, come baby. హ్యాపీయా? పూలు పూలు ఒక పువ్వు తీసుకోపో మనిషికి. ఏం కావాలి మనిషి నీకు?
అసలు పిల్లలు ఒక్క రూమ్లో ఉండడం అంటే పాపం అనిపిస్తుంది కదా. అసలు ఫిఫ్టీన్ డేస్ చికెన్ పాక్స్ వల్ల రూమ్లోనే ఉండిపోయింది మానుషి. మూడు స్నానాలు అవ్వగానే ఇట్లా దుర్గమ్మ గుడికి వచ్చినాము. తల్లి పోయడం, అమ్మవారు, అమ్మోరు, ఆటలమ్మ, పెద్ద తల్లి, సీతాలమ్మ మాత, ఇలా రకరకాల పేర్లతో చికెన్ పాక్స్ ఒక వైరల్ ఇన్ఫెక్షన్. హెర్పిస్ ఫ్యామిలీకి చెందిన వారిసెల్లా జోస్టర్ దీని పేరు. సో తప్పకుండా వారిసెల్లా వ్యాక్సిన్ పిల్లలకి ఇప్పించండి. మామూలుగా చదువుకున్న వాళ్ళతో ప్రాబ్లం లేదు, కానీ ఇంకా పసుపు నీళ్లు, పత్యాలు అని కొన్ని మూఢనమ్మకాలు పక్కన పెట్టడం లేదు. ఇంకా ఊళ్ళలో అయితే మరీ అన్యాయం. ఊరి చివర పెద్దమ్మ తల్లికి కోడిని బలి ఇవ్వడము, వాడంతా పసుపు నీళ్లు చల్లడము, ఉపవాసాలు, జాగారాలు, ఇక ఎన్నో అర్థం పర్థం లేని పనులు చేస్తుంటారు. యాక్చువల్గా మన ప్రభుత్వ ఉచిత టీకాల జాబితాలో ఇంకా దీన్ని చేర్చకపోయినా విరివిరిగా అందుబాటులో ఉంది. So twelve to fifteen months పిల్లలకి టీకా ఇప్పించవచ్చు. మరొక dose four to six years మధ్యలో ఇప్పించాలి. ఒకవేళ సిక్స్ టు థర్టీన్ ఇయర్స్ సంవత్సరాలు ఉన్న వాళ్ళైతే రెండు డోసులు మూడు నెలల నివిడిలో ఇప్పించాలి. ఎందుకు ఇంతగానని చెప్తున్నా అంటే ఆ బాధ అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మన పిల్లలకి ఆ టార్చర్, ఆ టెన్షన్ అవసరమా? సో తప్పకుండా అన్ని వ్యాక్సిన్స్ రెగ్యులర్ టైంలో ఇప్పించండి.
చెప్పు చెప్పు.
ఆ దేవుడు నాకు బలం ఇచ్చిండు.
ఓహో, అందుకే ఫుల్ ఎనర్జీ జోష్ వచ్చేసింది మనిషికి. ఇంట్లో దొక్కడానికా సైకిల్, బయట దొక్కడానికా?
ఇంట్లో నొక్కడానికి ఇంట్లో మాత్రమే వేస్తుంది నాకు.
మానుషమ్మ, బతుకమ్మ ఆడాలంటే మనమే ఇట్లా బతుకమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి పువ్వుని కోసి, తంగేడు పువ్వు, ఆ బతుకమ్మ చెట్టు అంటే తంగేడు పువ్వు చెట్టు కదా, తంగేడు చెట్టుకి పూసే పువ్వు తంగేడు పువ్వు మొక్కి ఇట్లా తల ఫస్ట్ పెట్టాలా? గింత యాలా? యాక్చువల్గా ఇట్లా తెంపుకొని మనం చేసుకోవాలి. మీరు ఇట్లనే తెంపుకొని వచ్చేదా? ముత్తంగిలో ఉంటే ఎక్కడి నుంచి తెంపుకునేది?
దొరకకపోయేది.
ఇప్పుడు మంచిగా దొరికిన, వానలు ఎక్కువ పడ్డాయి కాబట్టి.
అసలు అటు వెళ్ళే వాళ్ళము.
ఇది ఏందో తెలుసా మనిషి? బతుకమ్మ తంగడి పువ్వు మెయిన్ అంటారు.
టెక్స్టైల్ ఫ్యాక్టరీకి వెళ్ళినాం చూడు.
సీజనల్ పూలతోటి బతుకమ్మని పేర్చాలి.
తంగేడు పువ్వుకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఈ పువ్వు కొమ్మ, బెరడు అన్నీ కూడా ఉపయోగపడతాయి. తంగేడు పువ్వుని ముఖ్యంగా బతుకమ్మలో పేర్చి ఆడపడుచులు తొమ్మిది రోజులు ఆడిపాడి అలరిస్తారు కదా. ఈ తంగేడు పూలతోటి కూర కూడా చేసుకొని తినొచ్చు, హెల్త్కి ఎంతో మంచిది.
తాత కనిపిస్తుందా మనిషి?
నువ్వు తెంపవా?
నేను నింపాలంటే మీరు వస్తారని నాకు తెలుసు.
ఏ నువ్వు తెంపితే మేము ఎందుకు కొడతాం?
అమ్మ వస్తారా?
ఇప్పుడంటే బతుకమ్మ కోసం అందరూ బజార్కి వెళ్ళి పూలు కొనుక్కుంటున్నారు, కానీ ఒకప్పుడు అందరు ఇట్లా అడవిలోకి వెళ్ళి తెంపుకునేది పూలని.
ఇది పెద్ద బతుకమ్మ కోసమేనా ఇవన్నీ తెంపేది? మన
ఫైనల్ బతుకమ్మ.
ఫైనల్ బతుకమ్మ, సద్దుల బతుకమ్మ. ఇదిగో గింత సరిపోతుందా? మీరెంత తెంపిండ్లు? మనిషి రావాలా? ఇంకా తెంపుకున్నానా? పెద్ద బతుకమ్మ చేద్దాం మనం. ఇంకో ఫస్ట్ ఇట్లా మొక్కి తంగేడు పువ్వుని తెంపి తల్లో పెట్టుకొని తర్వాత బతుకమ్మని తయారు చేయాలి.
చాలా మంది మొత్తం కింద నుంచి కట్ చేసుకొని పోతారు తెలుసా.
ఇంత సరిపోతుందా తల్లి? మనిషి
ఇట్రా
కనిపించట్లే, చెయ్యి ఊపమని.
తాత.
ఇంకో చిన్నప్పుడు గోలేటిలో అక్కడ ఉండే ఉంటే ఇట్లనే బతుకమ్మ కోసము పేర్చడానికి బస్తాలు బస్తాలు నింపుకొని వచ్చేది తెలుసా. తంగడి పువ్వు, ఇంకేమంటారు అది,
గునుగు
గునుగు పువ్వు ఇట్లా కట్ చేస్తారు చూడు, ఎండ్స్కి కట్ చేస్తారు, దానికి కలర్స్ అద్దుతారు మళ్ళీ వీళ్ళు.
గునుగు
యాక్చువల్గా బతుకమ్మ, దసరా ఇట్లాంటి ఇంపార్టెంట్ ఫెస్టివల్స్కి ఇంటి ఆడపడుచుని ఇంటికి తీసుకెళ్తారు. సో ఆడపడుచు ఒక్కతే వెళ్తే బాగుండదు కాబట్టి అల్లుడిని కూడా తీసుకెళ్తారు. సో మా ఇంటి నుంచి వెళ్ళి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్న మధ్యలో ఇట్లా తంగేడు పూల కోసం మా అన్వేషణ సాగింది. అడ్వెంచర్ లాగా అనిపించింది. మా పాప కూడా ఫస్ట్ టైం ఇదంతా ఎక్స్పీరియన్స్ అవ్వడము. ఈ తంగేడు పూల రెమ్మలు ఉంటాయి కదా, వాటితోటి కూర కూడా చేసుకోవచ్చు. అది ఎట్లా చేయాలో మీకు రిలేటెడ్ వీడియోలో ఒక లింక్ కూడా పెడుతాను, డిస్క్రిప్షన్లో చూడండి.
మనిషి ఇంకో పేడ పేడ, this is called ఆవు పేడ అనద్దు. ఇది బతుకమ్మ చేసే యాక్చువల్ పద్ధతి. ఇది తంగేడు పువ్వు కదా. ఇప్పుడు ఇంకేం ఏం ఏం పువ్వు తెంపుకుండా వద్దాం అద్వితి?
గునుగు పువ్వు తీసుకురావాలి అడవికి పోయి.
గునుగు పువ్వు,
గునుగు పువ్వు, అదే ముళ్ళ పువ్వు.
ఆ గునుగు పువ్వు ఒకటి,
ఓకే. అబ్బా
బంతి పూలు.
బంతి పూలు.
బంతి పూలు.
ఇదిగో చెప్తున్నా అద్వితి, రేపు బతుకమ్మ స్టైలిష్గా చేయొద్దు. ఒకప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఎట్లా బతుకమ్మ ఆడేది, ఇట్లా మొత్తం కింది నుంచి వంగి ఇట్లా మీదికి లేసేది కూడా. అట్లా స్టైలిష్గా వాకింగ్ చేయకు, క్యాట్ వాక్ లాగా బతుకమ్మ బతుకమ్మ లాగా.
మీ నాన్న బతుకమ్మనే ఆడదా?
ఎవరు ఏమ
రింకిని దొబ్బంగా దొబ్బంగా పోయినరు మొన్న.
ఈసారి బతుకమ్మ ఆడాల్సిందే.
ఈ మొన్న వినాయకుడిని స్టే చేసిన కాడ వేస్తారట.
వినాయకుని స్టేజ్ ఎక్కడేసినో నాకు తెలీదు.
ఈడ అంతకుముందు అక్కడ షాపింగ్ సెంటర్స్ మధ్యలో వేసారా?
అదే జాగేడు ఉన్నదని.
ఇప్పుడు వినాయకులు మొన్న వినాయకుని పెట్టిరా, ఆడ పెడతారట.
అవును,
ఎంత ఎంత పెద్ద చేస్తారు ఈసారి?
యూత్ యూత్ దగ్గర, యూత్ వాళ్ళ దగ్గర.
కొంచెం పెద్ద చేస్తారా బతుకమ్మ?
యూత్ వాళ్ళ దగ్గర కాదు, మొన్న మన వినాయకుని పెట్టి
మామూలు
కొంచెం మంచిగా చేయొచ్చు కదా అంత సార్.
అదే నాకు ఏమున్నది జాగా సరే.
గాన్నే సెట్ చేసి పెడతారట.
మో మోసుడు కష్టం.
గాన్నే రోడ్డు
మా మాను
అంటే బాగుండే సిమెంట్ షాప్ దగ్గర.
సిమెంట్ షాప్ అంత కూడా రోడ్ రిపేర్ పోయింది ఏమో.
మానుషి చూడు అమ్మ ఏం చేస్తుందో.
సంతోష్ వాళ్ళు అత్త అనబట్టింది ఇవాళ. వన్, ఇంకొకసారి, టూ, కుంకుమ.
ఈసారి బతుకమ్మ మొత్తము మానుషమ్మనే చేస్తుంది అనమాట. మేము హెల్ప్ చేస్తాము, నువ్వు చేయాలి మాకు, ఓకేనా?
ఓకేనా? ఇలా పెట్టు.
ఒక్కొక్కటి
నేను ఎట్టా చూసుకుంటూ ఎట్టా.
చూడు చూడు పెట్టు. ఇట్లా ఇట్లా బయటకు వచ్చేటట్టు పెట్టాలి. ఇట్లా ఇట్లా ఈ ఫేస్ ఇట్లా చూడాలి.
బయటకు కనిపించాలి కదా మనిషి.
ఓకే, పెట్టు. నువ్వు అటు నుంచి పెట్టుకోరా, నేను ఇటు నుంచి పెట్టుకొస్తాను, సరేనా?
దూడ పెట్ట నేను ఎట్లా గోకోవాలి?
నీ ఇప్పుడు గోకుడు రాదులే,
అయ్యో,
కాదమ్మా, నాకు ఇవి వచ్చినందుకు నాన్న అసలు వీడియోలోనే పడుతుండు, నన్ను అసలు పట్టించుకోవట్లేదు.
అవునా? అయ్యో, గట్ల ఎందుకు చేస్తున్నావు రాజశేఖర్?
పట్టించుకోకుండానే మంచి అయిందా నీకు? నీకు లాక్టోకలమైన ఎవరు రాసిండు లోషన్?
అన్న అమ్మనే రాసింది కదా.
అన్న అమ్మనే చేసిందా? నీకు స్నానం ఎవరు చేయించిండు?
అమ్మని
నేనేం చేయలేదా?
నాన్నమ్మ వేయించలే.
నానమ్మ కూడా చేయించింది, నేనేం చేయలేదా? సరే మరి బాయ్.
ఇలా పోస్తుండు నువ్వు.
నువ్వు పెట్టుండు.
ఓకే, ఇది తీసి ఇక్కడ పెట్టుకున్నా.
టూ హ్యాండ్స్ యూస్ చేయొచ్చు తల్లి, నువ్వు చిన్న హ్యాండ్స్ కదా.
అది రాజశేఖర్,
గుడ్ గర్ల్. ఏదమ్మా ఏమైంది మనిషి?
నేను ఎత్తలే అది.
ఇంట్లో ఇరికియాలి.
అదే నేను ఇరికిస్తలే.
ఇరికియమ్మా.
అబ్బో మనిషి బాగానే తిరుగు.
కాదు, నేను మా అమ్మమ్మకి హెల్ప్ చేయడానికే కూర్చున్నా.
మరి అమ్మ హెల్ప్ చేయదంటనా అమ్మమ్మకి? అంత నువ్వే చేస్తావు కదా హెల్ప్ అమ్మమ్మకి.
Yellow yellow
yellow తర్వాత ఒక లే ఒకటి రో ఇది మొత్తం అవ్వని, దాని తర్వాత ఇంకో రోకి ఎల్లో పెట్టు.
ఆరెంజ్.
తీయంగానే పెద్దగానే దొరుకుతుంది.
అక్కమ్మ
అవు దబ్బే హుజురా, మా
అబ్బాయిలు పేరుస్తారా బతుకమ్మని?
మరి
ఊర్లలో ఊర్లలో అబ్బాయిలే పెరుగుతారు.
అవ్వాలే.
మోసుకొచ్చేది కూడా అబ్బాయిలే మోసుకొస్తారు. ఈడ కాల్
కావ్య వాళ్ళ డాడీ కావ్య వాళ్ళ డాడీ వాళ్ళే వాళ్ళే
ఎంత పెద్ద చేస్తావు?
నేను ఇంత పెద్ద
రాజశేఖర్ అన్న సెట్టింగ్ చూడు నువ్వు నువ్వు వీడియోలు చూసుడు కాదు, సెట్టింగ్ కూడా చెప్పాలి. చెప్పకపోతే మేము ఎట్లా పెరుచుకుంటామో పోతూనే ఉంటాం ఇక.
కడిగిన పీట కడిగి
వచ్చిందమ్మా వయ్యారి కదా.
పప్పు తాలింపు ఎప్పుడేయాలి?
తా-
చామంతి పూబంతి చిన్నారి మా మనుషమ్మ మైక్
బాబా తాత.
నానమ్మ ఈరోజు చేస్తుందా రేపు చేస్తుందా అడిగినావా మనిషి?
ఏమో, నేను అసలు ఫోన్ చేయలే.
మరి చేసి అడగకపోయినా. నేను చిన్నదాన్ని, మీరే ఫోన్ చేసి నాకు ఇస్తే నేను మాట్లాడతా కదా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది.
మీరు కాంపిటీషన్కి ఎట్లా వెళ్తారు మరి? పెద్ద పెద్ద బతుకమ్మలు చేసేటోళ్ళు దా వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? లోపల స్టీల్ది కూడా పెట్టి దానికి ఫౌండేషన్ లాగా మొత్తం చేస్తారు.
ఆ ఊర్లో వాళ్ళు చేసేది అట్లనే చేస్తారు. ఊర్లో ఒకటి.
పెద్ద బతుకమ్మ ఏమో అమ్మ కానీ అమ్మమ్మ కానీ మోయాలంట, చిన్న బతుకమ్మ మానుషమ్మ మోస్తుందంట.
అవి ఏమేం ప్రసాదాలు చెప్పు.
ఒకటి కొబ్బరి పొడి,
ఏది?
ఇది కొబ్బరి, పల్లీలు, నువ్వులు, మొక్కజొన్న అండ్ పెరుగన్నం.
మొక్కజొన్న, పెరుగన్నం అన్నీ టేస్టీగా ఉంటాయి కదా. మొక్కజొన్న అన్నిటికన్నా టేస్ట్ ఉంటుంది కదా, పల్లీది కూడా.
నార్మల్గా తెలంగాణలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఆల్మోస్ట్ ఇదే పద్ధతిలో చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రసాదాలు చేసుకుంటారు ఆ రోజు. కొందరు అన్నంలో ఆ ఫ్లేవర్స్ వచ్చేటట్టు చేస్తారు, కొందరేమో ఇట్లా పొడులు టైప్లో చేసుకొని బతుకమ్మ ఆడిన తర్వాత పంచుకుంటారు.
నేను కొంచెం వదిలేసిన అది.
ఉమ్.
ఇవి రెండు అమ్మ అమ్మమ్మ వేసింది.
ఉమ్. అమ్మో, నువ్వేం చేయలే మరి?
నేను చేయలే.
ఎందుకు చేయలేవు? చేయాలి కదా.
నేను అదే దివ్యక్క వల్ల.
తిరగండి తిరగండి, మంచిగా ఆడండి బతుకమ్మ.
నేను చిన్నప్పుడు అంటే నైంటీస్ నైంటీలో గోలేటి టౌన్షిప్ అటు ఆదిలాబాద్ డిస్టిక్లో ఉన్నప్పుడు బా బతుకమ్మ అంటే వాళ్ళు ఒక రేంజ్లో ఆడేది. చిన్న బతుకమ్మ నార్మల్గా అత్తారింట్లోనే చేసుకుంటారు. ఇక పెద్ద బతుకమ్మకి అందరు పుట్టింటికి వెళ్తారనమాట. ఇప్పుడంటే ఈ కిట్టి పార్టీలు ఈ కల్చర్ మొదలైంది, కానీ ఒకప్పుడు ఇట్లాంటి పండుగల సందర్భంగా ఈ బతుకమ్మలు ఆడుతూ ఒక్కొక్కరు ఆ పాటలోనే ఆ అత్తతోటి ఎట్లుండాలి, ఫ్యామిలీ రిలేషన్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి, ఒక ఆడపిల్లకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి, ఇటువంటివన్నీ ఒక అందరికి అర్థమయ్యే రీతిలో వాడుక భాషలో పాట రూపంలో లేదంటే వాళ్ళు పడుతున్న కష్టాల్ని డిస్క్రైబ్ చేసుకుంటూ ఉండేవి బతుకమ్మ పాటలు. కొన్ని దేవుళ్ళని ఆరాధిస్తూ ఇట్లా రకరకాలుగా ఉండేటి. ఇప్పుడు అన్ని డీజే శబ్దాలు మారిపోయింది, కాలంతో పాటు జనాలు మారుతారు అన్నట్టు ఆ ఆడే స్టైలు మారింది, ఆ స్టెప్పులు మారినాయి. బతుకమ్మ అంటే జస్ట్ ఏదో తెలంగాణలో ఆడే పెద్ద పండుగ అని కాదు, ప్రతి ఒక్కరికి మానవతా విలువలు తెలియజేసే ఒక గొప్ప పండుగ. నెక్స్ట్ వీడియో తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. బంగారం కావాలన్నా దసరా పండగ గిఫ్ట్. Please subscribe.